Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులను ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అయితే నిన్న పెట్టిన పోస్టులతో పాటు అదే కన్నడ మూవీస్ గురించి, తన ఫ్రెండ్స్ గురించి, యాక్ట్ చేస్తున్న మూవీస్ గురించి పెట్టడం జరిగింది. ఈ రోజైతే తన సోషల్ మీడియాలో మొత్తం ఆయనకు సంబంధించిన అనేక పోస్టులను ఫ్యాన్స్ పెట్టడం జరిగింది. వాటినే రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదేంటంటే మామ అల్లుడు అంటూ రిషి సార్ మేనల్లుడు కాకుతో దిగిన వీడియోస్కి సంబంధించిన ఒక పిక్కు వీడియో అనేది తన సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మరొకటి తీర్థరూప తండేవారిగా సెట్స్ నుంచి తీస్తున్న వీడియోకి సంబంధించిన ఒక వీడియో పెట్టడం జరిగింది. మరొకటి స్టార్ మా పరివార్లో రిషి సార్ ఎంట్రీకి సంబంధించిన వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్ని కూడా రిషి సార్ తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఇంకొకటి తన మేనల్లుడు కాకుతో సరదాగా ఆడుకుంటున్న ఒక వీడియో అనేది తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు. ప్రజెంట్ సోషల్ మీడియా మొత్తం ఈ వీడియోస్ అన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రజెంట్ సోషల్ మీడియాలో మొత్తం వీడియోస్ అన్నీ వైరల్ అవుతూ ఉన్నాయి. అవే తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటికీ సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.